ఏప్రిల్ మాసము 30వ తారీఖుకి మనల్ని సజీవులుగా మరి జీవింపజేసిన నజరేయుడైన యేసయ్య నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడగు యేసు క్రీస్తు నామములో Heavenly Light Ministries తరపున మీ అందరికీ శుభాభివందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయము పాట పాడుకుని దేవుణ్ణి ఆరాధన చేసుకుందాం. హల్లెలూయా. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచును, తన గుడారపు మాటున నన్ను దాచును. ఆశ్రయ దుర్గముపై నన్ను ఎక్కించును. యెహోవా నా ప్రాణదుర్గము, నేను ఎవరికి వెరుతును? నా చేయి విడువని దేవుడుండగా నేను భయపడను. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచును, తన గుడారపు మాటున మమ్ము దాచును. ఇహలోక దుఃఖ బాధలలో నీవు మాతో ఉన్నావు, ముదిమి వచ్చు వరకు మమ్ము ఎత్తుకునే దేవుడవు. నీవుగాక వేరే ఆశ మాకు లేనే లేదు, నిత్యం నీపై ఆనుకొని నిశ్చింతగా సాగెదం. ఆపత్కాలమున తన పర్ణశాలలో దాచును, తన గుడారపు మాటున మమ్ము దాచును. ఆశ్రయ దుర్గముపై మమ్ము ఎక్కించెను. యెహోవా మా ప్రాణదుర్గము, మేము ఎవరికి వెరతుము? మా చేయి విడువని దేవుడుండగా మేము భయపడము. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మరి ప్రామిస్ వర్డ్ చెప్పడానికి మన మధ్య మరి Heavenly Light Ministries నడిపిస్తున్న సంఘ నాయకులు మరి పాస్టర్ గారు Solomon Raj గారు వచ్చి మరి వాక్యాన్ని మనకి బోధిస్తారండి.
Hallelujah. Thank you Jesus. మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ఏప్రిల్ మాసము చివరి దినమున మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. దేవుడి మాసమంతా కాపాడి నూతన మాసంలోకి మనల్ని ప్రవేశింప చేయబోతుండగా, మరి ఈ చివరి దినమున దేవుడు తన వాక్యముతో మనతో మాట్లాడుచుండగా మనం వాక్యం చదువుకొని ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథము 20వ అధ్యాయము మొదటి వచనము, ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామము నిన్ను ఉద్ధరించునుగాక. ఆమేన్. హల్లెలూయా. చూడండి, దేవుడు ఎంత శ్రేష్టమైన మాటతో ఉదయకాలము మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంగ్లీష్లో ఈ విధంగా రాయబడి ఉంది. ఏమని అంటున్నాడంటే మొదటి వచనంలో, the Lord hear thee in the day of trouble. Hallelujah. దేవుడు నీకున్న అపాయము సమయములో, ఆపత్కాల సమయములో నీ మొర్ర వినుగాక అంటున్నాడు. ఆమేన్. చూడండి, నీ జీవితంలో ఎప్పుడైతే అపాయాలు, ఎప్పుడైతే ఆపత్కాలము వస్తుందో ఆ సమయంలో నీవు నేను మొర్ర పెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన మొర్రను ఆలకిస్తాడు. మా జీవితంలో మేము గమనించినప్పుడు అనేకమైన అపాయ దినాలు, ఆపత్కాలమైన దినాలు మేము చూసి ఉన్నాం. భయంకరమైన శ్రమ దినాలు మేము చూసాం. కొన్ని కొన్నిసార్లు మాకు అనిపించేది, మేము ఈ లోకంలో ఇంకా బ్రతుకుతామా, ఈ లోకంలో ఇంకా మేము జీవిస్తామా అనిపించేది. కానీ దేవుడు ఆ ఆపత్కాల దినమున లేకపోతే ఆపత్కాల సమయమున మేము ఆయనకు మొర్ర పెట్టినప్పుడు దేవుడు మా మొర్ర విని ఆ ఆపత్కాల బంధకాల్లో నుండి లేకపోతే ఆపత్కాల సంకెళ్ళలో నుండి దేవుడు మమ్మల్ని విడిపించి ఉన్నాడు. ఆమేన్. హల్లెలూయా. అంటే మమ్మల్ని విడిపించిన దేవుడు మిమ్మల్ని కూడా విడిపిస్తాడు. మమ్మల్ని తప్పించిన దేవుడు మిమ్మల్ని కూడా తప్పిస్తాడు. ఇంకో మాట అంటున్నాడు కీర్తన 50:15లో, ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. ఆమేన్. హల్లెలూయా. ఆపత్కాల దినమున మనం ఆయనకు మొర్రపెట్టినప్పుడు అంట ఆయన 20 అధ్యాయంలో అంటే నీకు ఉత్తరమిచ్చును గాక, యాకోబు దేవుడు నిన్ను ఉద్ధరించును గాక అన్నాడు. ఉద్ధరించు అనే మాటకి ఇంగ్లీష్లో ఏంటంటే నిన్ను కాపాడును గాక, ప్రొటెక్ట్ చేయును గాక అని ఉంది. ఏం చెప్పండి? May the name of the Lord of Jacob protect you, లేకపోతే డిఫెండ్ you అన్నాడు. అంటే నువ్వు కాపాడబడతావు, నువ్వు దాయబడతావు, నీవు సంరక్షించబడతావని కీర్తన 20 అధ్యాయంలో అన్నాడు. కానీ 50 అధ్యాయంలో ఏమంటున్నాడో చూడండి, ఆపత్కాలంలో నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను.
ఆమేన్, హల్లెలూయా. అంటే మొదటిగా నువ్వేం చేయబడతావంటే నీకు ఆపత్కాలంలో దేవుడు మొదటిగా నీకు ఉత్తరం ఇస్తాడు, రైట్? తర్వాత నిన్ను దేవుడు కాపాడుతాడు, రైట్? మూడవది నిన్ను విడిపిస్తాడు. హల్లెలూయా. మూడు వాగ్దానాలు దేవుడు ఈ ఉదయకాలము నీకు నాకు అనుగ్రహిస్తున్నాడు. ఆపత్కాల సమయంలో, ఆపత్కాల దినమున నీవు మొర్ర పెట్టినప్పుడు మొదటిగా ఆయన నీ మొర్రకు ఉత్తరమిచ్చును, నీ ప్రార్థనకు ఆయన చెవియొగ్గి ఆలకించును. హల్లెలూయా. రెండోది ఏమంటున్నాడు? ఆపత్కాల సమయంలో నువ్వు ప్రార్థన చేస్తే దేవుని ఉత్తరం అంటే యాకోబు దేవుడు నిన్ను ఉద్ధరించును గాక అంటే అర్థం ఏంటంటే నిన్ను కాపాడును గాక, నిన్ను సంరక్షించును గాక, నీకు తోడుగా ఉండును గాక. హల్లెలూయా. God will protect you, surely God will protect you అంటున్నాడు. God will defend you అంటున్నాడు. హల్లెలూయా. అంటే ఆపత్కాల సమయంలో ఆయన నిన్ను తన కోటను నీ చుట్టూ ఉంచి, తన దుర్గమును నీ చుట్టూ ఉంచి నిన్ను కాపాడే దేవుడు. చివరిగా ఏమంటున్నాడు? నీవు నేను మొర్రపెట్టినప్పుడు మననంట విడిపించే దేవుడు, అంటే డెలివర్ చేస్తాడు. Whenever you pray in the day of trouble, God will deliver you. Surely He will deliver you from the trouble. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నిన్ను నేను ఆపత్కాల సమయంలో, ఆపత్కాల దినమున నేను నిన్ను విడిపిస్తాను. హల్లెలూయా. దేవుడు మమ్మల్ని విడిపించాడు, అనేక మార్లు విడిపించాడు. మా తండ్రి గారిని, మా తల్లి గారిని, మమ్ములను అనేక ఆపత్కాల సమయములలో దేవుడు మమ్మల్ని విడిపించాడు. కారణం ఏంటంటే ఆపత్కాల సమయంలో మేము మొర్ర పెట్టాము, దేవుడు మాకు ఉత్తరం ఇచ్చాడు, దేవుడు మమ్మల్ని కాపాడాడు, దేవుడు మమ్మల్ని విడిపించాడు. ఈ రోజు మేము ఏం చేస్తున్నామంటే ఆయన నామాన్ని మహిమపరుస్తున్నాం. ఆమేన్, హల్లెలూయా. నీవు నేను కూడా ఏం చేయాలి ఇప్పుడు? మహిమపరిచేవారిగా ఉండాలి. 30 దినాలు దేవుడు నిన్ను కాపాడాడు, 30 దినాలు దేవుడు నిన్ను సంరక్షించాడు, 30 దినాలు దేవుడు నీకు విడుదల దయచేశాడు, నిన్ను విడిపించాడు. కాబట్టి నీవు నేనేం చేయాలి? ఆయనను మహిమపరచాలి. హల్లెలూయా. ఇదే కీర్తన గ్రంథం మనం చదివితే 50 అధ్యాయాలు మనం చదివితే ఈ విధంగా రాస్తూ ఉన్నాడు. ఏమని రాస్తున్నాడు అంటే, స్తుతి యాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనపరచునట్లు వాడు మార్గము సిద్ధపరచుకొనెను. 50 అధ్యాయం చివరి వచనంలో. అంటే నువ్వు ఎప్పుడైతే మహిమపరుస్తావో ఏం చేయబడుతుంటావు? స్తుతి యాగం అర్పించేవాడు నన్ను మహిమపరచుచున్నాడు. నువ్వు స్తుతి యాగం అర్పించేవాడిగా ఉండాలి, ఆయన మహిమపరిచేవాడిగా ఉండాలి. ఎప్పుడైతే నువ్వు ఆయన మహిమపరుస్తుంటావో నీ జీవితంలో నీకు రక్షణ మార్గమును నీకు నీవే సిద్ధపరచుకుంటూ ఉన్నావు. You yourself, you are preparing salvation way in your life.
నీ జీవితంలో రక్షణ మార్గమును సిద్ధపరచుకుంటూ ఉన్నావు. కాబట్టి నీకున్న ఆపత్కాల సమయంలో, డే ఆఫ్ ట్రబుల్, ఆయనకు ప్రార్థన చేయి, ఆయనకు మొర్రపెట్టు, ఆయన సన్నిధిలో గోజాడు, ఆయన సన్నిధిలో కన్నీరు కార్చు. ఆయన ఉత్తరమిచ్చే దేవుడు, ఆయన కాపాడే దేవుడు, ఆయన విడిపించే దేవుడు మన దేవుడు. ఆమేన్, హల్లెలూయా. కాబట్టి ఉదయకాలము మనం ఏమాత్రం అధైర్యపడాల్సిన అవసరం లేదు, మనం ఏమాత్రం కృంగిపోవాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఎన్నో అపాయమైన కార్యాలు జరుగుతుండొచ్చు, మన చుట్టూ ఎన్నో అపాయమైన క్రియలు జరుగుతుండొచ్చు, మన చుట్టూ ఎన్నో అతిక్రమాలు అక్రమాలు జరుగుతుండొచ్చు. వాటిని చూసి ఏమాత్రము భయపడాల్సిన అవసరం లేదు. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను విడిపించేదను అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేద్దాం. ఈ చివరి దినమున ప్రభువా, నీ సన్నిధికి వచ్చాను, నా కుటుంబము ఆపత్కాలమైన పరిస్థితుల్లో ఉంది, నన్ను విడిపించు, నన్ను కాపాడు, నాకు ఉత్తరమి అని అడుగుదాం. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయంలో ప్రభా, ఈ 2025వ సంవత్సరము ఏప్రిల్ మాసము చివరి దినమున నీ సన్నిధిలో వచ్చి ఉన్నాం. ఆపత్కాల దినమున నేను నీకు మొర్రపెట్టగా నువ్వు నాకు ఉత్తరం ఇచ్చి ఉన్నావు. యాకోబు దేవుడు నన్ను ఉద్ధరించును గాక అని ప్రార్థన చేస్తున్నాడు దావీదు భక్తుడు. అవును ప్రభా, నీకు వందనాలు. అవును, నీవు మా ప్రార్థన విన్నవాడు, మా ప్రార్థన ఆలకించినవాడు, మాకు ఉత్తరం ఇచ్చినవాడు, మాకు జవాబిచ్చినవాడు ప్రభా, నీకు వందనాలు. నీవు మమ్మల్ని కాపాడువాడు, మమ్మల్ని భద్రపరచువాడు, మమ్మల్ని సంరక్షించువాడు నీవే ప్రభా. మేము ప్రార్థన చేసినప్పుడు, ఆపత్కాలంలో నీకు మొర్ర పెట్టినప్పుడు నీవు మాకు విడిపించేవాడిగా ఉన్నావు, మమ్మల్ని విడిపించేవాడిగా ఉన్నావు. ఆపత్కాలమైన ఊబిలో నుండి మమ్మల్ని విడిపించే దేవుడు ప్రభా, నీకు వందనాలు. దాన్ని బట్టి మేము నిన్ను మహిమపరుస్తూ ఉన్నాం. స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు, వాడు దేవుని రక్షణ మార్గమును సిద్ధపరచుచున్నాడు అంటున్నాం. మేమందరము ప్రభా స్తుతియాగం అర్పించేవారిగా మమ్మల్ని నిలబెట్టండి, స్తుతియాగము చేసేవారిగా నిలబెట్టండి. నీకే మహిమ చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. ఈ చివరి దినమున మా జీవితంలో చేయబోతున్న ఆ గొప్ప కార్యమును బట్టి నీకు మహిమ చెల్లిస్తూ నూతన మాసంలోకి ప్రవేశిస్తూ ఉండగా నూతనమైన కార్యములు, నూతనమైన అద్భుతాలు, నూతనమైన వాగ్దానాలతో మమ్మల్ని దీవించమని అడుగుతూ నీకే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిస్తూ యేసు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. దేవుని నామం మహిమపరచబడును గాక. పాస్టర్ Solomon Raj యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వాక్యం విన్న వారందరూ లైక్ చేయండి. వాక్యం విన్న వారందరూ షేర్ చేయాల్సిందిగా నేను మిమ్మల్ని ప్రేమపూర్వకంగా తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మనందరినీ దీవించును గాక.